నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించాల్సిందే, మళ్లీ అధికారం చేజిక్కించుకోవాల్సిందే, దీనికోసం క్యాడర్ అంతా సిద్ధంగా ఉండాల్సిందే అంటున్న జగన్ అన్ని నియోజకవర్గాల్లో గెలుపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నారు. ముఖ్యంగా పిఠాపురం, కడప జిల్లాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు సీఎం జగన్. మరోవైపు షర్మిల సైతం కడప మీదే ప్రత్యేక దృష్టి సారించడంతో పొలిటికల్ హీట్ పెరిగింది.
నాలుగు ప్రాంతాల్లో సిద్ధం సభలతో నాలుగు దిక్కుల్లో రీసౌండ్ ఇచ్చేలా తమ సత్తా ఏంటో చూపించింది వైసీపీ. దీనికి కొనసాగింపుగా ఈ నెల ఇరవై ఏడు నుంచి మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రలకు సిద్ధమవుతున్నారు సీఎం జగన్. ఇడుపులపాయలో వైఎస్ఆర్కి నివాళులర్పించడంతో మొదలయ్యే ఈ యాత్రలతో నిత్యం ప్రజలు, కార్యకర్తలకు అందుబాటులో ఉండేలా సీఎం జగన్ ప్లాన్ చేసుకుంటున్నారు. మేమంతా సిద్ధమంటూ ప్రజల్లోకి వస్తున్న సీఎం జగన్ యాభై మూడు రోజులు కలిసికట్టుగా పనిచేయాల్సిందే అంటూ క్యాడర్ని సిద్ధం చేసే పనిలో పడ్డారు. బస్సు యాత్ర నేపథ్యంలో కడప జిల్లా నేతలతో సీఎం జగన్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సమావేశంలో ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. జిల్లాలోని తాజా రాజకీయ పరిస్థితులపై నేతలతో చర్చించిన జగన్ బస్సు యాత్రకు ఏర్పాట్లతో పాటు జిల్లాల్లో మారుతోన్న సమీకరణాలపైన ఆరా తీశారు. ఇదే కడపపై కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సైతం ప్రత్యేక ఫోకస్ పెట్టారు. కడప జిల్లా నేతలతో కీలక సమావేశం నిర్వహించారు ఆమె. కడప ఎంపీగా షర్మిల పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. పార్టీ ఆదేశిస్తే ఎక్కడి నుంచైనా పోటీ చేస్తా అంటూ షర్మిల ఇచ్చిన సమాధానం దీనికి సంకేతంగా కనిపిస్తోంది.
కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే నేనైనా, రఘువీరారెడ్డి అంకుల్ అయినా, పల్లంరాజు గారైనా ఎవరైనా పోటీకి సిద్ధం కావాల్సిందే.
మరోవైపు పవన్ బరిలోకి దిగుతున్న పిఠాపురం పైన జగన్ ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటికే జనసేన నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన శేషుకుమారిని పార్టీలోకి తీసుకొచ్చారు. సీట్ రాకపోవడంతో రెండు నెలలుగా అసంతృప్తిగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును సైతం పార్టీ బుజ్జగించింది. క్యాంప్ ఆఫీస్కు పిలిపించుకున్న సీఎం జగన్ వంగా గీతను గెలిపించుకుని తీసుకురావాలని ఆయనకు సూచించారు. పార్టీ గెలిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందంటూ హామీ ఇచ్చారు. ఈ ప్రతిపాదనకు పెండెం దొరబాబు సుముఖత వ్యక్తం చేశారు. మొత్తంగా ఎన్నికలకు అతి కొద్ది రోజుల సమయం మాత్రమే ఉండడంతో పార్టీని సమాయత్తం చేసుకుంటూ ప్రచారానికి సిద్ధమవుతున్నారు సీఎం జగన్.